నమస్తే, welcome to news watch.
Telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా పట్టణ కేంద్రంలో ఆయా పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పట్టణంలో పలు విధుల్లో ఆయా స్వాతంత్ర సమరయోధుల వేషధారణ కలిగి ఊరేగింపు చేస్తూ మహాత్మా గాంధీ చౌరస్తాలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నృత్య ప్రదర్శన చేయడం జరిగింది.
మునిపల్లి మండలంలోని బుదేరా పిఎస్ ఎస్ఐ రాజశేఖర్ నాయక్ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను పోలీసు సిబ్బందితో కలిసి జాతీయ జెండా పతాకాన్ని ఆవిష్కరించారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఏఎస్ఐ ఏసీఏ కానిస్టేబుల్ పాండు, అదేవిధంగా పోలీస్ సిబ్బందితో సహా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జాతీయ జెండాను ఆవిష్కరించారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని Walkers International three hundred and three area Warangal M G F Walkers Association ఆధ్వర్యంలో మరియు పబ్లిక్ గార్డెన్ వాకర్స్ అసోసియేషన్ సౌజన్యంతో ఉచిత ఆక్యుపంక్చర్ వైద్య శిబిరం హనుమకొండ పబ్లిక్ గార్డెన్స్ లో తన్వి నేచురోపతి క్లినిక్ వారు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జీహెచ్ఎంసీ నగర మేయర్ గౌరవనీయులు శ్రీమతి గుండు సుధారాణి గారు, జీడబ్ల్యూఎంసీ నగర కమిషనర్గా గౌరవనీయులు శ్రీ డాక్టర్ అశ్విని తానాజీ వాకడే ఐఏఎస్ మరియు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. త్రివర్ణ పతాకం ఎగరవేసిన పిమ్మట హెల్త్ క్యాంపు సందర్శించి హర్షం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణ క్యాంపు కార్యాలయంలో ఆదివారం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, జర్నలిస్టులు, పలు రంగాల నేతలు పాల్గొన్నారు. స్వాతంత్రానికి సంబంధించిన సందేశాన్ని పంచుకుంటూ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఏళ్ల తరబడి ఎన్నో పథకాలు అన్నదాతల కోసం కాంగ్రెస్ అమలు చేస్తుందన్నారు. భూమికి విత్తనానికి ఎలాంటి అనుబంధం ఉంటుందో అదే స్థాయిలో రైతుకు కాంగ్రెస్ పార్టీకి అంతటి అనుబంధం ఉందని తెలిపారు. నేడు నాలుగు సంక్షేమ పథకాలను రాష్ట్రానికి కొడంగల్ నుంచి అంకితం చేస్తున్నామన్నారు. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లు, రైతు భరోసా, రేషన్ కార్డులు మార్చి ముప్పై ఒకటి దాకా రాష్ట్రంలోని ప్రతి లబ్ధిదారుడికి అందజేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. నారాయణపేట జిల్లా కోస్గి మండల చంద్రవంచలో ఇవాళ నాలుగు పథకాలను సీఎం రేవంత్ ప్రారంభించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించారు. లబ్ధిదారులకు చెక్కులను సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా చెక్కులను, ఇందిరమ్మ ఇలా ప్రొసీడింగ్స్ ను, కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. ఈ నాలుగు సంక్షేమ పథకాలను ఇక్కడి నుంచి ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వ సంకల్పంతో భాగంగా ఈ పథకాలను చంద్రవంచ నుంచి ప్రారంభించినట్లు తెలిపారు. స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కొడంగల్కు జరగాల్సిన స్థాయిలో న్యాయం జరగలేదన్నారు. ఇక్కడ ప్రజల ఆశీర్వాదంతో తాను సీఎం అయ్యానని, తాను ఇప్పుడు సమయం కేటాయించలేకపోయినా కొడంగల్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మునిపల్లి మండలంలోని లింగంపల్లి గురుకుల పాఠశాల నుంచి దృశ్యమైన విద్యార్థి చెరువులో విగత జీవితిగా కనిపించాడు. ఇక ఈ ఘటన సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని లింగంపల్లి గురుకుల పాఠశాలలో జరిగింది. మునిపల్లి పిఎస్ ఎస్ఐ రాజేష్ నాయకులు తెలిపిన వివరాల ప్రకారం కొండాపూర్ మండల గ్రామం అనంతసాగర్ గ్రామానికి చెందిన రామకృష్ణారెడ్డి చిన్న కుమారుడు మహేందర్ రెడ్డి లింగంపల్లి గురుకుల పాఠశాల కళాశాలలో ఇంటర్మీడియట్ బైపీసీ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. అదేవిధంగా సంక్రాంతి పండుగ సెలవులో ఇంటికి వచ్చిన మహేందర్ ఈ నెల ఇరవైన తిరిగి హాస్టల్ కు వెళ్తున్నానని ఇంట్లో చెప్పి బయలుదేరాడు. లింగంపల్లి హాస్టల్ కు వచ్చి గుట్టు చప్పుడు కాకుండా వెంట తెచ్చుకున్న లగేజ్ బ్యాగ్ హాస్టల్లోని తన రూమ్ లో పెట్టి ఎవరికీ చెప్పకుండా హాస్టల్ నుంచి వెళ్లిపోయాడు. రెండు రోజుల తర్వాత ఓ అధ్యాపకుడు మహేందర్ రెడ్డి తండ్రికి ఫోన్ చేసి పరీక్షలున్నాయి, మీ అబ్బాయిని హాస్టల్ కు పంపండి అని చెప్పారు. దాంతో ఆ విద్యార్థి తల్లిదండ్రులు షాక్ కు గురయ్యారు. జనవరి ఇరవై ఎనిమిదిన తమ కుమారుడు హాస్టల్ కు వచ్చాడని, మీరు రాలేదని ఎలా అంటున్నారని అధ్యాపకులను ప్రశ్నించారు. వెంటనే లింగంపల్లి గురుకుల పాఠశాలకు చేరుకుని హాస్టల్ రూమ్ లో పరిశీలించగా వెంట తెచ్చుకున్న బ్యాగ్ హాస్టల్లోనే ఉంది. దాంతో బంధుమిత్రులకు ఫోన్లు చేసి ఆరా తీయగా ఆచూకీ లభించలేదు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై మూడున మునిపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. విద్యార్థి ఆచూకీ కోసం తనిఖీలు చేపట్టే క్రమంలో సదాశివపేట పట్టణంలోని చెరువులో ఆ విద్యార్థి మృతదేహం లభ్యమైనట్లు పోలీసులు తెలిపారు. మృతుని సోదరుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మెంటుపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ తెలిపారు. జహీరాబాద్ నియోజకవర్గంలో న్యాల్కల్ మండలం పరిధిలోని మల్గి గ్రామంలో ఊరాడమ్మ లక్ష్మీమాత బోనాల జాతర ఆదివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మారుతి కురుమ, మాజీ ఎంపీటీసీ శివానంద శ్రీవతి లక్ష్మి, మాతా ఆలయం కమిటీ సభ్యులు సిద్ధారెడ్డి, భూమారెడ్డి, విఠలరాజు, సంజురెడ్డి, భీమన్న, యువ నాయకులు ప్రతాప్ రెడ్డి, జైపాల్ రెడ్డి, నరసింహ, దత్తు తదితరులు పాల్గొన్నారు.
జహీరాబాద్ ఉమెన్ లెజెండ్ అవార్డును అందుకున్నారు సింగర్ సంధ్య. జహీరాబాద్ లో అల్లీపూర్ బాల్ నగర్ కి చెందిన సింగర్ సంధ్య పటేల్ తన చిన్న వయసులోనే పాటతో బంధం ఏర్పడింది. ప్రాణమున్నంత వరకు పాటతోనే ఉంటా, పాటతోనే మరణిస్తా అని ఆమె శ్రీ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమంలో మాట్లాడారు. తన వెనుక ఉండి నడిపించిన తన తండ్రి ప్రభాకర్ కి ఈ అవార్డు అంకితమని ఆదివారం అన్నారు. కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ అవార్డును తెలుగు యూనివర్సిటీలో అందుకున్నారు. కడప జిల్లా భీమఠం మండలం ద్రశవంచ పంచాయతీ సర్పంచ్ రాళ్లపాటి అమీర్ బాషా, నగిశెట్టిపల్లి సర్పంచ్ వాకమళ్ల అనంతరెడ్డిలు ఎంపికయ్యారు. దేశంలోని ఆదర్శ పంచాయతీగా ఎంపికైన ద్రశవంచ పంచాయతీ సర్పంచ్ రాళ్లపాటి అమీర్ బాషా, నాగిశెట్టిపల్లి సర్పంచ్ వాకమళ్ల అనంతరెడ్డి ఢిల్లీలో శనివారం రాత్రి ఆదర్శ పంచాయతీ అవార్డును కేంద్ర మంత్రుల చేతుల మీదుగా అందుకున్నారు. శనివారం కేంద్ర మంత్రుల నివాసానికి వారి వద్ద ఉన్న ప్రాంగణంలో ఆదర్శ పంచాయతీల సర్పంచ్లకు కేంద్ర పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ద్రిశవంచ పంచాయతీ సర్పంచ్ అమీర్ బాషా, నాగిశెట్టిపల్లి సర్పంచ్ వాకమళ్ల అనంతరెడ్డిలకు కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్, కేంద్ర పంచాయతీ శాఖ సహాయక మంత్రి ఎస్పీ సింగ్ బఘేల్ చేతుల మీదుగా అవార్డు అందించారు.